శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురు చరణారవిందాభ్యాం నమః. నా పేరు విష్ణుభట్ల శివప్రసాద sarma. వారు ఇప్పుడు అందరికీ కూడాను పరిచయం చేశారు. మాది ఇక్కడే స్వగ్రామం తెనాలి. కాలాంతరంలో ఉద్యోగరీత్యా విజయవాడకి షిఫ్ట్ అయిపోయి విజయవాడలోనే ఉంటున్నాం గత 50 సంవత్సరాల నుంచి. అయినప్పటికీ పూర్వీకులు ఉన్నటువంటి ఇవన్నీ కూడాను వదలలేక ఇది రావటం జరుగుతుంది. ఈ చిలుమూరు గ్రామంలో స్వయంభూగా వెలసినటువంటి ఉభయ రామక్షేత్రంగా రాముల వారిచే ప్రతిష్ఠితమైనటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం గురించి చెప్పాలి అంటే మాటలతో అయ్యేటటువంటిది కాదు. పరమేశ్వరుడు ఏ విధంగా అనుగ్రహిస్తాడో, ఎంత సులువుగా అనుగ్రహిస్తాడో అనేటటువంటిది రుజువుగా రామలింగేశ్వర స్వామినే చెప్పవచ్చు. పార్వతీ సమేతమైనటువంటి రామలింగేశ్వర స్వామిని దర్శించి ఆరాధించడం వల్ల సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, మనోభీష్టమైనటువంటి కోరికలన్నీ కూడాను నెరవేరుతాయి. త్వామాశ్రితానాం నవిపన్నరాణాం త్వామాశ్రితాఖ్యాశ్రయతాం ప్రయాంసి అని చెప్పి అమ్మవారి యొక్క స్తోత్రంలో చెప్పడం జరుగుతున్నది. అంటే ఏమిటంటే అమ్మవారిని ఇక్కడ ఉన్నటువంటి దేవతామూర్తిని ఆరాధించినటువంటి వారికి ఎటువంటి విపత్తులు రావు. అవే కాదు, ఆ దేవతని ఆరాధించిన వారిని మనం ఆశ్రయించి ఉన్నా కానీ ఎటువంటి విపత్తులు ఉండవు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తున్నది. అటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం రామలింగేశ్వర స్వామి దేవాలయం. మనోభీష్టం నెరవేరుతుంది అంటే ఎట్లాగా అంటే దానికి నేనే సాక్ష్యం. మా అమ్మాయికి సంతానం కావాలి అని చెప్పని నేను ప్రతి నెలా కూడాను వచ్చి ఇక్కడ అభిషేకం చేశా సంవత్సరం పాటు. బ్రహ్మాండమైనటువంటి మనవడు పుట్టాడు. వాడికి ఇప్పుడు 4వ సంవత్సరం, అమెరికాలో ఉంటున్నాడు.
మరి ఇదే కాదు, మా అబ్బాయి ఐఏఎస్ ఆఫీసర్ క్యాడర్లో సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తున్నాడు. దాని గురించి కూడాను నేను ప్రతి నెల స్వామివారికి ఇక్కడికి వచ్చి రుద్రాభిషేకం చేసి అమ్మవారికి కుంకుమ ఇది చేసుకుని వెళ్తూ ఉండేవాడిని. ఆ దీనివల్లే ఇప్పుడు ఈ కార్తీక మాసంలో నేను ఇది రెండోసారో మూడోసారో ఇక్కడికి రావటం. అటువంటి మహత్తరమైనటువంటి స్వామి రామలింగేశ్వర స్వామి. అందున మీరందరూ ఇక్కడే ఉంటున్నారు. దేవాలయంలో వచ్చి మనం ఒక్కసారి నమస్కరిస్తేనే చాలు. ఎందుకంటే భగవంతుణ్ణి ఆరాధించడానికి నాలుగు రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. జపం, హోమం, తర్పణ, ధ్యానం. జపం, హోమం, తర్పణ చేయలేము అనుకుంటే మనం స్వామివారి దగ్గరికి వచ్చి ఎదురుకుండా ఉండి ఒక్కసారి ఓం నమ శివాయ అని అంటే చాలు. భోళాశంకరుడైనటువంటి ఈశ్వరుడు కదా, అందువల్ల ఆయన పరవశుడైపోయి ఏమిటి ఏం చెప్పని అడుగుతాడు. అందువల్ల మీరు రోజు కూడాను వచ్చి స్వామి దగ్గర మీరు ఎక్కువ ఏమీ సేవలు చేయొద్దు. రోజు స్వామిని దర్శనం చేసుకోండి. చక్కగా ఆ పంచాక్షరి మంత్రమైనటువంటి నమశివాయని ఒక్కసారి ధ్యానించండి, స్మరణ చేయండి. చక్కగా చక్కని శుభాలు కలుగుతాయి. నమశివాయ అంటే పంచభూతాత్మకమైనటువంటి యొక్క స్వరూపమే అమ్మవారి సహితంగా. ఎందుకంటే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు అని చెప్పి మనకి చెప్తున్నది. ఆ జగత్తుకి పార్వతీ పరమేశ్వరులే మాతాపితరులు. అందువల్ల ఆవిడ జగన్మాత అని అంటాం, జగజ్జనని అంటాం. ఈ జగత్తుని జనని అంటే పుట్టించినటువంటి ఆవిడ అని అర్థం. అందువల్ల ఆ జగజ్జనని అయినటువంటి పార్వతీ అమ్మవారు, మరి పక్కనే ఉన్నటువంటి ఈశ్వరుడు శంభుం జగన్మోహన రూపపూర్ణం విలోకలజ్జాకులితాం స్మితాఢ్యాం మధుకమలాం ససఖీకరాభ్యాం సంబిభ్రతి మద్రిసుతాం భజేహం.
ఇది స్వయంవర శైలపుత్రి మహామంత్రంలో దీంట్లో ధ్యానం శ్లోకం అన్నమాట. అంటే ఏమిటంటే దీని అర్థం, ఎన్ని జన్మలు ఎత్తినా, ఎన్ని రూపాలు ఎత్తినా, ఎన్ని అవతారాలు వేసినా, ఏ స్వరూపంలో ఉన్నా ఆ పరమేశ్వరుడి యొక్క కరగ్రహణమే జరిగి ఉండాలి. ఆ పరమేశ్వరుడి యొక్క కరములే పట్టుకుని ఉండాలి అని చెప్పని జగన్మాత పార్వతీ అమ్మవారు అఘోరమైనటువంటి తపస్సు చేసి ఆ పరమేశ్వరుణ్ణి పొందింది అని చెప్పి చెప్తున్నది. అటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే మనం రోజు ఎంతో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. అలా వేస్ట్ చేసుకోకుండా చక్కగా రోజు పొద్దున్నే ఒక్కసారి, లేదు సాయంత్రం ప్రదోషకాల సమయంలో మీ ఊళ్ళో మీకు దగ్గర ఉన్నటువంటి దేవాలయంలోకి వచ్చి చక్కగా మన hindu dharmam, హైందవ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఎవరి ధర్మాన్ని వారు కాపాడుకుంటున్నారు. మన వాళ్ళే హిందూ ధర్మంలోనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. అందువల్ల ప్రతి హిందువు కూడాను చక్కగా బొట్టు పెట్టుకోవాలి, సంప్రదాయాన్ని పాటించాలి, ఆచారాన్ని నిర్వర్తించాలి, ఆచరించాలి. అందువల్ల రోజు ఒక్కసారి శివాలయంలోకి వచ్చి చక్కగా ఒక్క చిరు దీపం నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ చేస్తే మనకి ఆవు నెయ్యితో కనుక చేస్తే తేజోవంతమైనటువంటి యశస్సు జీవితము కలుగుతుంది. నువ్వుల నూనెతో కనుక చేస్తే యమధర్మరాజు యొక్క భయం లేకుండా ఉంటుంది, యమపీడలన్నీ కూడాను తొలుగుతాయి. అందువల్ల నూనెలో ఆ ఒత్తి పత్తి వేస్తున్నాము. పత్తి ఏమిటి? యమధర్మరాజుకి ఇచ్చేటటువంటి ప్రీతిపాత్రమైనటువంటి ద్రవ్యమే. నూనె కూడాను నువ్వుల నూనె యమధర్మరాజుకి, శనేశ్వరుడికి ఇచ్చేటటువంటి యొక్క ప్రధానమైనటువంటి ద్రవ్యం. అందువల్ల ఈశ్వరుణ్ణి గనక ధ్యానిస్తే గ్రహాలన్నీ కూడాను అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే గ్రహములు అన్నీ కూడాను పరమేశ్వరుడి యొక్క శివుడి ఆజ్ఞ లేకుండే చీమైనా కుట్టదు అనే సామెత అందరికీ తెలుసు. అందువల్ల ఆ శివాలయంలో ఒక్కసారి దర్శనం చేస్తేనే చాలు, ఒక్క ప్రదక్షిణం చేస్తే చాలు. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగతవత్సల అని చెప్పి చెప్తున్నది మంత్రం. అందువల్ల ఒక్కసారి ఆ పరమేశ్వరుడికి ప్రదక్షిణం చేసి ఆ దీపారాధన చేసి నమస్కారం చేస్తే చాలు, కుటుంబంలో ఉన్నటువంటి గ్రహపీడలన్నీ తొలగుతాయి, చక్కని యశోవంతమైనటువంటి జీవితం ఉంటుంది అని చెప్పి మనకి శివపురాణంలో చెప్తుంది. అందులో ఈ కార్తీక మాసం శివకేశవ స్వరూపమైనటువంటి మాసం. ఈ మాసంలో ఆ పరమేశ్వరుని గనక అర్చించి ఆరాధిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. అందువల్ల యావన్ మంది కూడాను చక్కగా నిత్యము చక్కగా పంచాక్షరీ మంత్రాన్ని ఒక్కసారి వచ్చి స్మరణ చేయండి. చక్కని ఆయుష్ ఆరోగ్యం పొందండి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకోండి. మన హైందవ ధర్మాన్ని సంస్కరించుకుంటూ చక్కగా మనం రక్షణ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.